భారతదేశంలో సంపూర్ణ అక్షరాస్యత సాధించిన రాష్ట్రంగా ఏ రాష్ట్రం నిలిచింది? ఆన్సర్ mizoram. Mizoram రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? ఆన్సర్ లాల్ దుహోమా. ఏ రాష్ట్రమైనా 95% బెంచ్ మార్కును దాటితే సంపూర్ణ అక్షరాస్యత సాధించినట్లు. దేశంలో సంపూర్ణ అక్షరాస్యత సాధించిన తొలి రాష్ట్రంగా మిజోరాం రికార్డు సృష్టించింది. ప్రస్తుతం మిజోరాం అక్షరాస్యత రేటు 98.2%గా ఉందని సీఎం ప్రకటించారు. ప్రతిష్టాత్మక ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ 2025 ఈ క్రింది కథల సంకలనం ఆంగ్ల అనువాదంకు వరించింది. Answer heart lamp. దక్షిణ భారతదేశ బాలికలు, మహిళల ఆవేదన, పోరాటాలను ప్రతిభావంతంగా వివరించిన కథల సంకలనం హార్ట్ ల్యాంప్కు బుకర్ ప్రైజ్ 2025 పురస్కారం వరించింది. భాను ముస్తాక్ 1990 2023 మధ్య రాసిన చిన్న కథల సమాహారం హసీనా అండ్ అదర్ స్టోరీస్ను దీపా బస్తి హార్ట్ ల్యాంప్ అనే పేరుతో ఆంగ్లంలో అనువదించారు. మే 21న లండన్లో ప్రదానం చేసిన ఈ పురస్కారాన్ని రచయిత్రి భాను ముస్తాక్ దీపా బస్తీతో కలిసి అందుకున్నారు. దేశంలో ఈ క్రింది ఏ ఏ రాష్ట్రాలు జాతీయ విద్యా విధానం నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని అమలు చేయడం లేదు? ఆన్సర్ పైవన్నీ. జాతీయ విద్యా విధానం 2020 యొక్క ముఖ్యాంశాలు. నూతన పాఠశాల విద్యా నిర్మాణం 5+3+3+4. ఇది మునుపటి 10+2 విధానానికి బదులుగా ప్రవేశపెట్టబడింది. ఇందులో ఫౌండేషన్ దశ 5 సంవత్సరాలు, ప్రిపరేటరీ దశ 3 సంవత్సరాలు, మధ్య దశ 3 సంవత్సరాలు, సెకండరీ దశ 4 సంవత్సరాలు ఉంటాయి. 110 దేశాలకు పైగా సుందరీమణులు పాల్గొంటున్న 72వ ప్రపంచ సుందరి మిస్ యూనివర్స్ పోటీలు ఎక్కడ జరిగాయి? హైదరాబాద్, తెలంగాణ. భారతదేశం నుండి మిస్ వరల్డ్ విజేతలు రీటా ఫారియా 1966, ఐశ్వర్యరాయ్ బచ్చన్ 1994, డయానా హెడెన్ 1997, యుక్తా ముఖి 1999, ప్రియాంక చోప్రా 2000, మానుషి చిల్లర్ 2017. జాతీయ సాంకేతిక విజ్ఞాన దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? ఆన్సర్ మే 11. భారతదేశం ప్రపంచ దేశాల సరసన నిలిచేందుకు 1998 మే 11న చేపట్టిన ఒక ముఖ్యమైన చారిత్రాత్మక సంఘటన ఏది?
పోఖ్రాన్ 2 అణు పరీక్షలు. 1998 మే 11న ఆపరేషన్ శక్తి పేరుతో విజయవంతంగా అణు పరీక్ష నిర్వహణ, స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన హంస 3 విమాన ప్రయోగం నేపథ్యంలో వాటికి గుర్తుగా అప్పటి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి మే 11న జాతీయ సాంకేతిక విజ్ఞాన దినోత్సవంగా ప్రకటించారు. భారతదేశం యొక్క మొదటి అణు పరీక్ష పోఖ్రాన్ 1 స్మైలింగ్ బుద్ధ పేరుతో 1974 మే 18న నిర్వహించారు. దీనికి నేతృత్వం శ్రీమతి ఇందిరాగాంధీ వహించారు. మే 11న రక్షణ శాఖ మంత్రి Rajnath Singh super sonic BrahMos missile ఉత్పత్తి పరీక్షా కేంద్రాన్ని ఎక్కడ ప్రారంభించారు? లక్నో, ఉత్తరప్రదేశ్. ఇటీవల ప్రధాని మోదీ అదంపూర్ వైమానిక స్థావరాన్ని సందర్శించారు. అదంపూర్ వైమానిక స్థావరం ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ పంజాబ్. ఇటీవల జరిగిన ఆపరేషన్ సింధూర్ తర్వాత దాడుల్లో భారతదేశానికి చెందిన అదంపూర్ వైమానిక స్థావరంపై పాకిస్తాన్ దాడి చేసినట్లు మరియు S-400 క్షిపణి వ్యవస్థ నిర్వీర్యం చేసినట్లు తప్పుడు ప్రచారం చేశారు. ఈ ప్రచారాన్ని ఖండించడానికి మరియు సైనిక దళాలకు మద్దతు తెలపడానికి మోడీ మే 13న అదంపూర్ వైమానిక స్థావరాన్ని సందర్శించారు. ఈ వైమానిక స్థావరం దేశంలో అతిపెద్దది. మొదటి తెలిస్తే కామెంట్ చేయండి. మాల్దీవుల ప్రభుత్వ ఆర్థిక వ్యవస్థ బలోపేతం కోసం ఆ దేశానికి భారత్ ఎన్ని మిలియన్ డాలర్ల ఆర్థిక సహాయం అందించింది? $50 million. భారతదేశం మాల్దీవులను స్వతంత్ర దేశంగా గుర్తించిన తొలి దేశాలలో ఒకటి. ఈ రెండు దేశాలు అలీన విధానానికి కట్టుబడి ఉన్నాయి మరియు ప్రాంతీయ, అంతర్జాతీయ వేదికలపై సహకరించుకుంటాయి. భారతదేశం ఎల్లప్పుడూ మాల్దీవుల ఆర్థిక మరియు సామాజిక అభివృద్ధికి సహాయం చేస్తుంటుంది. ఇటీవల Union Public Service Commission UPSC చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? Answer doctor Ajay Kumar. భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ UPSC chairman మరియు ఇతర సభ్యుల గురించి పేర్కొంటుంది? ఆర్టికల్ 316. ఇటీవల తెలంగాణలో జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం క్షేత్రం త్రివేణి సంగమంలో ఏ పుష్కరాలు జరిగాయి?
సరస్వతి పుష్కరాలు. కాళేశ్వరం క్షేత్రంలో ప్రాణహిత, గోదావరి, అంతర్వాహిని అయిన సరస్వతి నదుల త్రివేణి సంగమం కలదు. ఈ పుష్కరాలు ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి, అనగా గురుడు బృహస్పతి మిథున రాశిలో ప్రవేశించినప్పుడు సరస్వతి నదికి పుష్కరాలు ఆరంభమవుతాయి. తీస్తా పహార్ పేరుతో భారత సైన్యం పెద్ద ఎత్తున సైనిక విన్యాసాలు ఎక్కడ నిర్వహించారు? పశ్చిమ బెంగాల్. సైనిక విన్యాసాలలో భాగంగా నదీ తీర ప్రాంతంలో యుద్ధం సంభవిస్తే ఎలా ఎదుర్కోవాలి, శత్రువు వ్యూహాలను ఎలా ధ్వంసం చేయాలనే దానిపై భారత సైన్యం కసరత్తు చేసింది. ఆయుధ రవాణా, సైనికుల మధ్య సమన్వయం తదితర అంశాలను క్షేత్రస్థాయిలో పరీక్షించింది. బ్రిటన్ హిందూ మహాసముద్రంలోని ఏ దీవుల సమూహంపై తన సార్వభౌమాధికారాన్ని మారిషస్కు బదిలీ చేసింది? ఆన్సర్ చాగోస్ దీవులు. చాగోస్ దీవులలో అతిపెద్ద దీవి డిగో గార్సియా. ఈ డిగో గార్సియాలో యుఎస్ నేవీ బాంబర్ స్థావరాలు కలిగి ఉండటం చేత అది వ్యూహాత్మక స్థానంలో ఉంది. గుజరాత్ అటవీ శాఖ విడుదల చేసిన ప్రకటన ప్రకారం గుజరాత్లో ఆసియా సింహాల పాంథెరా లియో పర్సికా జనాభా 5 సంవత్సరాల్లో ఎంత పెరిగింది? 674 నుండి 891 వరకు. కేంద్ర ప్రభుత్వ డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజ్ విభాగం ECIL కంపెనీకి ఏ హోదానిచ్చింది? Miniratna category 1. భారతదేశంలో ప్రభుత్వ రంగ సంస్థల పనితీరును ప్రోత్సహించడానికి, వాటి మరింత స్వయం ప్రతిపత్తిని కల్పించడానికి భారత ప్రభుత్వం నవరత్న, మహారత్న మరియు మినీరత్న అనే మూడు కేటగిరీలను ప్రవేశపెట్టింది. ఈ కేటగిరీలో మినీరత్న కేటగిరీ 1 అనేది చిన్న మధ్య తరహా పిఎస్యుకు వర్తిస్తుంది. అక్టోబర్ 2024 నాటికి department of public enterprise DPE data ప్రకారం ఎన్ని మహారత్నాలు మరియు నవరత్నాలు ఉన్నాయి? 14 మహారత్నాలు, 24 నవరత్నాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 2023 సంవత్సరానికి జ్ఞానపీఠ పురస్కారాన్ని ఎవరికి అందజేశారు? ఆన్సర్ ఏ మరియు బి. గుల్జార్ అసలు పేరు సంపూర్ణ సింగ్ కల్రా. ఈయన హిందీ సినిమాలలో గొప్ప గేయ రచయితగా పేరు తెచ్చుకున్నారు. 75 ఏళ్ల జద్గురు రామభద్రాచార్య చిత్రకూట్లోని తులసీపీఠ వ్యవస్థాపకుడు. జద్గురు రామభద్రాచార్య ప్రముఖ హిందీ ఆధ్యాత్మిక గురువు, సంస్కృత పండితుడు.
2024-25 ఆర్థిక సంవత్సరానికి భారత ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి డివిడెండ్ రూపంలో ఎంత మొత్తం పొందుతుందని RBI ప్రకటించింది? 2,68,590 కోట్లు. భారత్ అమెరికా టారిఫ్ పరిమాణాల వచ్చే ఇబ్బందులను ఎదుర్కొనేందుకు, భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన యుద్ధం వల్ల పెరిగిన రక్షణ వ్యయం భారాన్ని తట్టుకునేందుకు ఈ మొత్తం ఉపయోగపడుతుంది. ఇటీవల టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన విరాట్ కోహ్లీ ఇంటర్నేషనల్ టెస్ట్ క్రికెట్లో ఎన్ని పరుగులు చేశారు? 9,230 పరుగులతో నాలుగవ స్థానంలో ఉన్నారు. మొదటి స్థానంలో సచిన్, రెండవ స్థానంలో రాహుల్ ద్రావిడ్, మూడవ స్థానంలో సునీల్ గవాస్కర్ ఉన్నారు.